Bunny గురించి మాట్లాడితే నా గురించి నేను మాట్లాడుకున్నట్టే. సో ఏం మాట్లాడినా తను ఎప్పటి నుంచో ఈ కాన్సెప్ట్ చేయాలనుకుంటున్నాడు. సో ఏంటంటే ఎవరు సొసైటీకి సంబంధించి మేబీ మీరు ఒక ప్రమాదం జరిగితే మీరు ఫొటోస్ తీసి పేపర్లో వేసి, లేకపోతే ఏదో అన్యాయం జరిగితే అంటే మీ కర్తవ్యం మీరు నిర్వర్తించవచ్చు. కానీ మాకున్న కళ ద్వారా మనం ఏం చెప్పొచ్చు, కనీసం ఏదో ఒకటి చేద్దామని తను ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో అంటూ ఉన్నాడు తను. సో సడన్గా డెసిషన్ తీసుకుని అంటున్నాడు. కానీ ఎప్పుడు ఇప్పుడు ఈ డైరెక్షన్ నాకు పర్మిషన్ కూడా తీసుకోవాలా, డార్లింగ్ నువ్వు రేపు పొద్దున వచ్చి డైరెక్ట్ చేయాలి రా వచ్చేసే అని, అంతే. సో నేను చేయాలా అక్కర్లేదా కాదు, తనే డెసిషన్ తీసుకున్నాడు. సో వచ్చాను, ఆ ముందు రోజు డిస్కస్ చేసాం, ఆ డే వదిలేసి నెక్స్ట్ డే షూట్ అనమాట. కానీ ఈ ఇంత మంచి ప్రయత్నానికి, అదే మంచి ప్రయత్నం ఎందుకంటున్నానంటే కంప్లీట్గా కారణం తనే, నేను వెనకాల నుండి నడిపించి నడిపించిందంతా. కానీ నాకు కూడా ఫస్ట్ టైం ఒక మంచి సాటిస్ఫాక్షన్ కలిగింది ఇలాంటి ఈ ఇలాంటి ఒక చిన్న Short Film చేసినందుకు. డైరెక్టెడ్ బై Sukumar చాలా గర్వంగా చూసుకున్నప్పుడు నేను. Thank you darling, thanks for.